హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా చాలా thanks అండి, నా మాట విని అలాగే తప్పకుండా మనం ఒక స్థలం కొనుక్కోవాలనుకునే వాళ్ళకి నేను తీస్తున్న వీడియోలు చాలా ఉపయోగపడుతున్నాయని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. కొనుక్కున్న వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి మేము వస్తానండి, మా ఫ్యామిలీ అందరం వస్తాము, అందరం తప్పకుండా కలుద్దాం. ఎందుకంటే అందరం కలిసి మళ్ళీ ఒక వీడియో తీస్తే ఆ ఫ్లాట్ల మీద నమ్మకం పెరుగుతుంది, ఖచ్చితంగా వచ్చి చాలా మంది తీసుకుంటారు. సో ఈ రోజు వచ్చేసి మనం ఎక్కడున్నాం నీ నోటితో చెప్పమ్మా.
మనం ఇప్పుడు వచ్చేసన్నాయి ఇది శ్రీ సిటీ ప్రైడ్.
చెల్లెలకి జ్వరం వచ్చింది, అయినా సరే తనతో చెప్ప తనతో మాట్లాడుతున్నాను. కొంచెం వాయిస్ అటు ఇటు అయినా అడ్జస్ట్ అవ్వండి.
ఇది వచ్చేసి శ్రీ సిటీ ప్రైడ్. ఇది ఆర్ఎంపలకు ఆర్ఎంపల నుంచి వరంగల్ వెళ్ళే రూట్ హైవే ఇది. Khammam to ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉందన్నమాట.
yes, Khammam నుంచి ఎనిమిది కిలోమీటర్ ఎనిమిది కిలోమీటర్లోనే ఉంది ఇది.
హైవే పక్కనే ఉంటుంది.
అవునవును.
సో ఇప్పుడు మనం ఉన్న శ్రీ సిటీ ప్రైడ్ అండి. ఇక్కడ వచ్చేసి అంటే స్టార్టింగ్ లో ఆల్రెడీ మీరు చూసారు మొత్తం ఎలా ఉంది, మొత్తం డెవలప్మెంట్స్ ఏంటి అనేది. సో స్టార్టింగ్ లో ఆల్రెడీ క్లోజ్ అయిపోయాయి, సోల్డ్ అవుట్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ గా ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఇటు చెప్దాం, వీళ్ళకి చెప్దాం మనం.
యా, ఇక్కడ ఉన్నాయండి.
ఓకే, సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మొత్తం దాదాపుగా చాలా తక్కువే ఉన్నాయి. నిన్నటి వీడియోకే నాలుగైదు ఎగిరిపోయాయండి.
<laughs>
సో దయచేసి మీరు తొందరగా రండి. తొందరగా వస్తే మాత్రాన ఈ టూ త్రీ డేస్లో ఎవరైతే వచ్చి మా పేరు చెప్తారో వాళ్ళకి డిస్కౌంట్ ఉంది. అండ్ అలాగే నిన్న చెప్పినట్టుగా Sri City two and phase ఫోర్లో మేము చెప్పాము. అలాగే శ్రీ సిటీ దీని గురించి కూడా నిన్న మేము చెప్పాము. ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, అలాగే డాంబర్ రోడ్ ఆల్రెడీ వచ్చేసిందండి.
Drainage
అలాగే దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. లోన్స్ అవైలబుల్గా లోన్స్ కూడా మనకి ఈ ఫ్లాట్ మీద లోన్ వస్తుంది. లోన్ వస్తుందంటే చాలా జెన్యున్ అని అర్థం. అండ్ అలాగే ఏ ప్రాబ్లం లేదు కదా, ఇప్పటికి ఇప్పుడు వచ్చి ఇల్లు కట్టేసుకో ఇల్లు కట్టేసుకోవచ్చు మీరు.
Ready To Construction ఉన్నాయి. So ready to construction and occupy కూడా. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఎస్,
పవర్ అవైలబుల్ గా ఉంది, అండర్ డ్రైనేజీ ఉంది, వాటర్ ఉంది, అండ్ బ్లాక్ టాప్ రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి.
అవును అవును
So ready to construction and like ఉండొచ్చు.
ఉండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర మనీ ఉండి పిల్లలు ఉన్నారు అంటే బంగారం లాంటి స్థలం అండి, కొన్ని పక్కన పెట్టేసుకోండి, పెట్టుకోండి.
ఎస్, అదే అయితే డెఫినెట్ గా ఉన్నాయి. దాని గురించి నేను చెప్తాను.
ఇవాళ కొంటే రెండు రోజుల్లో రేట్ వచ్చేలాగా ఉంది, ఇది ఇంకెక్కువ వచ్చేలా ఉంది.
ఎస్,
ఎందుకంటే వీళ్ళే చెప్పారు టూ డేస్లో రే రేట్ అయితే పెరిగిపోతుందండి, ఈ టూ డేస్లోనే వచ్చిన వాళ్ళకి ఇస్తాను డిస్కౌంట్ అని అన్నారు.
ఇంక్రీజ్ అవుతున్నాను.
సో కాబట్టి రావచ్చు. అండ్ అలాగే పెళ్ళిళ్ళు,
ఇది ఇది ఏంటి అని అంటే దీన్ని ఇన్వెస్ట్మెంట్ అనుకోకుండా మీరు ఒకటి ఇక్కడ కొనేసి పెట్టేసుకుంటే మన పిల్లలకి ఫ్యూచర్ వాళ్ళకి మనం గిఫ్ట్ గా ఎప్పుడు ఇచ్చినా కూడా వాళ్ళకి మీరు అడ్వాంటేజ్ అనమాట వాళ్ళకి.
అవును, ఎస్ ఎస్ అవును,
సో ఇది చాలా డెవలప్ అవుతుంది కాబట్టి సో తక్కువలో ఉన్నప్పుడు కొని ఇస్తే వాళ్ళకి ఇంక్రీజ్ అయినప్పుడు వాళ్ళు రీసేల్ చేసుకోవడానికి కానీ, వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉండడానికి కానీ మంచి ఎసెట్ ఇచ్చినట్టు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఎసెట్ ఇది.
అసలు అసలు నాకు తెలిసి ఇది కొన్నాకైతే ఎవరు అమ్మరు, ఎందుకంటే రోడ్ అదిగోండి, అది హైవే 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 పక్కన ఇల్లులు అన్ని అన్ని ఇల్లులు మెయిన్ అందరు ఉన్న ప్లేసే.
సో అది ఎస్,
రెగ్యులర్గా ఇక్కడ వచ్చి ఉండొచ్చు అనమాట, అంత బాగున్నాయి.
మీరు హైవే పక్కన ఎంతో దూరం కూడా వాకబుల్ డిస్టెన్స్.
వాకబుల్ డిస్టెన్స్ లోపలికి. అవును,
సో మీరు అదొకటి ఆలోచించుకోండి, చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి.
అవును అవును వెంచర్ అంటే ఎక్కడో లోపల ఉందేమో అని కొందరు అనుకుంటే కాదు, అక్కడ రోడ్డు దిగితే ఇక్కడ లోపలికి వచ్చేయచ్చు, నడుచుకుంటూ వాకబుల్ వచ్చేయచ్చు అనమాట అండి. అంత బాగుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే తను సిస్టర్ చెప్పినట్టు కొని పక్కన పెట్టుకుంటే బంగారం లాగా పిల్లల భవిష్యత్తుకి ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఆడపిల్లల పిల్లలకి అయితే పసుపు కుంకుమ చొప్పున పిల్లలకి ఇచ్చారంటే బా బంగారు భవిష్యత్తులా ఉంటుంది ఏమో అనిపిస్తుంది నాకైతే. అండ్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటి మనకి
అండ్ కమింగ్ క్లబ్ హౌస్ అని అక్కడ ఆఫీస్ ఉంది, క్లబ్ హౌస్ కూడా వస్తుంది అక్కడ. ఇంతకు ముందు మేము మీరు చూసిన శ్రీ సిటీ
ఆ మెయిన్ అనుకో క్లబ్ హౌస్ పెద్దది అందు ఉందండి. ఇక్కడ కూడా మినిమం ఒక ఆఫీస్ అంతా ఉంది, చిన్న చిన్న అకేషన్ వైజ్ గా కూడా చాలా ఉంది. అండ్ ఇంకోటి అలాగే టెన్ ఇయర్స్ మనకి వీళ్ళు
టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా కంపెనీ మాది.
చూడండి టెన్ ఇయర్స్ ఇస్తున్నారంటే అర్థం చేసుకొని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీ స్థలం కొన్న తర్వాత మీకు ఒక ఆన్లైన్ వెబ్సైట్ లింక్స్ వాళ్ళ వాళ్ళ కంపెనీ ద్వారా మీకు కొన్ని ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్స్ ద్వారా అంటే ఎవరైతే మన బ్రదర్ ఉన్నారో వీళ్ళైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించింది ఒక వెబ్సైట్ ఉంది. మీరు ఎక్కడున్నా సరే మీ స్థలాన్ని చూసుకోవచ్చు, మీ పక్కన ఎవరు కొన్నారో తెలుసుకోవచ్చు.
ఎవరు కొన్నారు, మీ ప్లాట్ సైజ్ ఏంటి, అండ్ మీ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద చేయించుకున్నారు, ఎవ్రీథింగ్.
ఎస్
అది వన్స్ మీరు బుక్ చేసుకొని మీరు మీ పేరు మీద బుక్ చేసుకున్నారు అని అంటే దాని మీద మీరు ప్లాట్ లేఅవుట్ ఓపెన్ చేసుకొని మీరు క్లిక్ చేసుకుంటే వాళ్ళ నేమ్ వస్తుంది, ప్లాట్ సైజ్ ఎంత ఉందా అని వస్తుంది, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, అండ్ ఎప్పటి వరకు రిజిస్ట్రేషన్ అంటే అలాట్మెంట్ నుంచి ఎంత టైం ఉన్నది, ఎవ్రీథింగ్. మీరు ఎక్కడున్నా మొత్తం ఎంటైర్ వరల్డ్ లో ఎక్కడున్నా కూడా మీది ఓపెన్ చేసుకొని మీ ప్లాట్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది క్లారిటీగా ఉంటుంది, అంత జెన్యూన్ అనమాట.
ఓకే ఎస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొందరికి డౌట్ ఉంటుందమ్మా, కొంచెం అమౌంట్ కట్టి ఎంతవరకు వ్యవధిస్తారు మనకి, ఫార్టీ డేసా ఫార్టీ ఫైవ్ డేసా? కొందరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, ఒక ఐదు లక్షలు టక్కన నా దగ్గర ఉన్నాయి కట్టేసాను, మిగతా అమౌంట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో కట్టచ్చా ఫార్టీ డేస్లో కట్టచ్చా అట్లా ఏమైనా ఉందా?
ఆ ఉన్నది అన్నయ్య, అలా ఫార్టీ డేస్ ఉన్నది, నైంటీ డేస్ వరకు ఉన్నది.
ఫార్టీ డేస్ అట్లా ఉన్నది దాని
నైంటీ డేస్ వరకు అయితే ఇవ్వచ్చు టైం పీరియడ్.
ఇవ్వచ్చు. అండ్ అలాగే లోన్స్ వస్తాయి, లోన్ వస్తుంది.
లోను
మెయిన్ లోన్ వచ్చిందంటేనే జెన్యూన్ అండి. మీ యొక్క
మీ సిబిల్ స్కోర్ మీ సిబిల్ స్కోర్ ని బేస్ చేసుకొని మీరు లోన్ కి వెళ్ళినా కూడా మీకు లోన్ శాంక్షన్ అవుతుంది.
Yes
And three banks, so loan వస్తుంది అని అంటే బ్యాంక్ అయితే అంత ఈజీగా ఇవ్వదు.
ఇవ్వదు, అంత జెన్యూనిటీ.
మేము చెప్పినా ఎంత చెప్పినా కూడా బ్యాంక్ వాళ్ళు అయితే మమ్మల్ని చూసి ఇవ్వరు, మీ సిబిల్ స్కోర్ ని చూసి మాత్రమే మీకు అనేది ఇస్తుంది.
సిబిల్ స్కోర్ చూసి ఇది జెన్యూన్ కాబట్టి లోన్ ఇస్తున్నారు.
Yes,
సో ఇలాంటి బోల్డ్ అండ్ హైదరాబాద్ హైదరాబాద్ లో కూడా అడిగారు కదా, హైదరాబాద్ లో తప్పకుండా చూపిస్తాను. ఆంధ్రాలో అన్నారు, ఆంధ్రాలో కూడా వెళ్ళి మీకు అన్ని ప్లేసెస్ చూపిస్తాను. వీలైనంత వరకు నాకు వీలైనంత వరకు ఈ జెన్యున్ గా మీకు అన్ని ప్లేసెస్ చూపించడానికి నేను నా ప్రయత్నం నేను చేస్తాను. తప్పకుండా మీరు విజిట్ చేయండి. మీ చుట్టుపక్కల ఎక్కడ మీకు ఫ్లాట్ కావాలనుకున్నారు, ఎంత రేంజ్ లో స్థలాలు కావాలనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. అలాగే వీళ్ళ సపరేట్ యూట్యూబ్ ఛానల్ ఉందండి మహర్షి టీమ్ది, అది కూడా మీకు అది ఆ లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని తప్పకుండా ఒక మంచి స్థలాన్ని కొనుక్కొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరొక వీడియోతో రేపు వస్తాను. ఓకేనా? Thank you తల్లి.
thank you, thank you అన్నయ్య, thank you.